హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే ఇలా షాపింగ్ కోసం వచ్చేసామండి. ఇదిగోండి మా బుజ్జి మేనల్లుడు, ఇంకా రజనీ గారు, మా అన్నయ్య, వదిన వాళ్ళతో కలిసి షాపింగ్ కోసం అయితే వచ్చేసామండి. ఇంకా శారీస్ అయితే చూడడం స్టార్ట్ చేసేసాము. కలెక్షన్ అయితే చాలా సూపర్గా ఉందండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. మాకైతే కొంచెం సాఫ్ట్గా కావాలని అడుగుతున్నామండి. అవైతే వేరే సెక్షన్లో ఉన్నాయని చూపిస్తున్నారు. ఇంకా మీలో ఎంతమంది ఆషాఢం షాపింగ్ చేసేసారో కామెంట్ అయితే చేసేయండి. ఇంకా చాలా శారీస్ అయితే చూసామండి. కొన్ని అయితే చాలా బాగా అనిపించాయి. చూడండి మా బుజ్జి మేనల్లుడు చాలా కామ్గా ఉన్నాడండి. షాపింగ్ చేసినంతసేపును అస్సలు అల్లరి చేయలేదు. ఇంకా ఈ శారీ వచ్చేసి చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. కలర్ అయితే చాలా బాగుంది కదా. ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ అని చెప్పారండి. అంటే కొంచెం పెద్దవాళ్ళకి తీసుకుందామని చూస్తున్నాము. ఇవంట కెటలాగ్ శారీస్ అంటండి. చూడండి రజనీ గారు, మీకు ఎలా అనిపించాయి ఈ శారీస్?
చాలా బాగున్నాయండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. అన్నీ ఒకే రేట్ కాదండి, ఒక్కొక్కటి ఒక్కొక్క రేటులో ఉన్నాయి అక్కడ.
ఈ కలర్ బాగుంది కదండి రజనీ గారు, కాంబినేషన్ చాలా బాగా అనిపించింది.
ఆ కలర్ బాగుంది, కలర్ బాగున్నాయి. మేము చాలా చూసాము కలెక్షను. కొన్ని కొన్ని చీరలు చాలా బాగా నచ్చాయి మాకు. ఇంకా చూస్తున్నాము మేము.
ఇదిగోండి చూడండి, ఇది sky blue and gold combination sari. బాగా అనిపించింది. ఈ డిజైన్ అయితే చాలా బాగుందండి. జరీ వచ్చింది. ఎప్పుడు షాపింగ్కి వచ్చినా మన కళ్ళు లైట్ కలర్స్ మీదే పడతాయి కదా. ఇంకా కానీ బ్లౌజ్ కొంచెం డల్గా అనిపించేసరికి ఇంకా తీసుకోవాలనిపించలేదు. శారీ మాత్రం బాగా అనిపించింది. ఇదిగోండి బ్లాక్ అండ్ మెరూన్ కాంబినేషన్. ఈ కాంబినేషన్ ఎంతమంది నచ్చిందో కామెంట్ చేసేయండి. ఇంకా టాప్ సెక్షన్కి అయితే వచ్చేస్తామండి.
టాప్ కలెక్షన్ చూస్తున్నామండి.
ఇదిగోండి
కొన్ని టాప్స్ చూసాము, బాగా లాంగ్ ఉన్నాయి, బాగున్నాయి కలెక్షను. నేనైతే ఒక టాప్ చూసానండి, నాకు చాలా బాగా నచ్చింది.
రజనీ గారికి అయితే భలే ఉందండి ఈ టాపు. నాకైతే చాలా బాగా నచ్చింది. తీసుకుందామని చూస్తున్నాము. ఇలా
ఇదిగోండి, ప్రవీణ గారు కూడా టాప్స్ చూసారండి. కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. ఇవి ఓన్లీ టాప్స్ కాదండి, టూ పీస్ సెట్స్.
ప్రైజెస్ కూడా రీజనబుల్గానే ఉన్నాయండి.
కలెక్షన్స్ అవి కూడా చూసారు వీణా గారు. చూడండి, చాలా బాగున్నాయి.
ఈ టాప్స్లో మీకు ఏ టాప్ నచ్చిందో కామెంట్ అయితే చేసేయండి. కలర్ కాంబినేషన్ కూడా భలే అనిపించాయండి. ఇది ఏ షాపింగ్ మాల్లో గెస్ చేసినట్లయితే కామెంట్ చేసేయండి.
ఇంకా మేము వేరే కలెక్షన్ చూద్దామనేసి ఇంకో వైపు వెళ్తున్నామండి.
ఇంకా శారీస్ కూడా తీసుకోలేదు కదండి, వాటి కోసం అయితే ఇంకా చూస్తున్నాం అలాగా.
శారీస్ కోసమే ఇంకో కలెక్షన్ దగ్గరికి వెళ్తున్నామండి.
ఇదిగోండి ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. కానీ ఇంకా ఎల్లో శారీస్ చాలా ఉన్నాయని రజనీ గారు, మా వదిన గారు అన్నారండి. ఇంకా ఇదే డిజైన్లో వేరే కలర్ అయితే తీసుకున్నాను. భలే అనిపించాయి కదండి. షాపింగ్ అయితే అయిపోయిందండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
లైక్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి.
ఇదిగోనండి మా బుజ్జి మేనల్లుడు పడుకుని పోయాడు. ఇంకా అన్నయ్య, వదిన, నేను, ఇంకా రజనీ గారు. ఇంకా షాపింగ్ అయితే అయిపోయిందండి. అందరము బాయ్ చెప్పిస్తున్నాము.
బాయ్ అండి.
అందరికీ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.